నమస్తే, welcome to our channel. Power star Pawan Kalyan హీరోగా hari hara veera mallu సినిమా అయితే అతి త్వరలోనే రిలీజ్ కానుంది. మరి చాలా రోజుల తర్వాత Pawan Kalyan హీరోగా వస్తున్న ఈ సినిమాపై అయితే భారీ అంచనాలే ఉన్నాయి. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ప్రోమో అయితే విడుదలైంది. మరి ఈ సాంగ్ ఫిబ్రవరి ఇరవై నాలుగున రానుంది. మరి ఈ ప్రోమోతో సాంగ్ ఎలా ఉండబోతుంది, అసలు ప్రోమో ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Hemasundar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, Pawan Kalyan ఇటీవల మనం చూసుకున్నట్లయితే రాజకీయాల్లో బిజీగా ఉండి కొంచెం సినిమాలకు కొద్దిగా దూరంగా ఉన్నారు సార్. మరి మళ్ళీ చూసుకున్నట్లయితే hari hara veera mallu సినిమాకి షూట్స్కి అటెండ్ అవ్వడం కూడా జరిగింది. మరి ఈ సినిమా అయితే నెక్స్ట్ మంత్ ట్వంటీ ఎయిత్కి రిలీజ్ అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ సినిమా నుంచి ప్రోమో విడుదలైంది కదా సార్, ఈ ప్రోమో ఎలా ఉంది, ఈ ప్రోమోను బేస్ చేసుకుని సాంగ్ నెక్స్ట్ విడుదల చేసే సాంగ్ ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే ఈ పాట వింటే పక్కా మాస్ పాట. ఎందుకంటే అనసూయ భరద్వాజ్, నిధి అగర్వాల్ వీళ్ళ మీద రూపొందించిన పాట ఇది. ఈ పాట రెండో పాట అద్భుతంగా ఉంది. అంటే మొదటి పాట మాట వినాలి పాటలో అంత పస కనపడలేదు, కానీ ఇదేంటంటే ఆస్కార్ విన్నర్స్ కీరవాణి సంగీతము, చంద్రబోస్ గారి సాహిత్యం అప్పుడు కూడా, మళ్ళీ రాహుల్ సిప్లిగంజ్ కూడా ఈ పాట, మంగ్లీ రాహుల్ సిప్లిగంజి, ఇట్లా చూసుకుంటే ఈ పాట అయితే అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. పైగా ఇదేంటంటే ఒక పార్ట్ వన్ సినిమా. ఎందుకంటే ఇది క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్లో కొంత చాలా పార్ట్ ఆయన చేశాడు. ఈ ప్రాజెక్ట్ లేట్ అవుతుందన్న ఉద్దేశంతోనే అది ఆయన తప్పుకోవటము, దాని ప్లేస్లో మళ్ళీ ఏఎం రత్నం గారి అబ్బాయే జ్యోతికృష్ణ డైరెక్షన్ చేయటం అనేది జరిగింది. అయితే ఈ పాట పరంగా చూసుకుంటే మనకి రేపు ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ఈ పాట పూర్తి స్థాయి పాట అయితే రాబోతుంది. పాట చూడడం వినంగానే మాత్రం Pawan Kalyan ఫ్యాన్స్ ఖుషి అయిపోతున్నారు. పైగా ఖుషి నిర్మాతకి చేస్తున్న సినిమా ఇది.
సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే వకీల్ సాబ్ సినిమా తర్వాత Pawan Kalyan సినిమాలు అసలు ఏవి రాలేదు సార్. బ్రోలో గెస్ట్ రోల్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు హీరోగా hari hara veera mallu సినిమా రానుంది. అసలు ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే పవర్ స్టార్ స్టామినా తగ్గట్టుగా ఉండబోతుంది ఈ సినిమా. ఎందుకంటే మూడు సినిమాలు రాబోతున్నాయి ఇప్పుడు. ఈ సినిమా, వీర ఉస్తాద్ భగత్ సింగ్ ఒకటి, ఓజీ ఒకటి, మూడు సినిమాలు కంటిన్యూగా ఉన్నాయి. కాకపోతే ఆయన డేట్స్ కేటాయించి పూర్తి చేస్తే త్వరగా ఆయన కూడా ఎలక్షన్ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ కల్లా ఆయన ఫ్రీ అయిపోవాలి. కాబట్టి ఆయన కాన్సన్ట్రేషన్ అంతా దీని మీద పెట్టుకుంటేనే బాగుంటుంది. సినిమా అయితే అద్భుతంగా వచ్చింది అనిపిస్తుంది. అంటే మాట వినాలి పాట నిదానంగా జనాలకు ఎక్కొచ్చు. ఈ పాట మాస్ పాట కాబట్టి అద్భుతంగా ఉంది. ఎందుకంటే చంద్రబోస్ సాహిత్యం కూడా చాలా కాలం తర్వాత మళ్ళీ ఈ పాట ఏంటంటే కోర కోర మీసాలతో కొదమ కొదమ అడుగులతో అంటూ పక్కా మాస్ పాట, మంగ్లీ వాయిస్ కానీ మరి ఈ పాటలో చూసుకుంటే ఇవన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి. ఎందుకంటే యామిని ఘంటసాల, రమ్య బెహ్రా అంటే చాలామంది, నిధి అగర్వాల్, అనసూయ భరద్వాజ్, ఇంకా చాలామంది మీద చిత్రీకరించినట్టు కనిపిస్తుంది మనకి. పాట ప్రోమోనే కాబట్టి ప్రోమోకే చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది.
సరే, అసలు పవన్ కళ్యాణ్ది ఫస్ట్ పాన్ ఇండియా మూవీ ఇదని చెప్పుకోవచ్చు. మరి కలెక్షన్స్ కూడా ఏ మేరకు ఉండవచ్చు?
ఇది ఏంటంటే హిస్టారికల్ డ్రామా ఇది. ఎందుకంటే మనకి దాదాపు ఔరంగజేబు కాలం నాటికి బాబీ డియోల్, అర్జున్ రాంపాలు, భారీ తారాగణం, నర్గిస్ ఫక్రీ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి, అంటే రోషనారా అప్పట్లో అంటే మొఘలు మొఘలుల కాలం నాటి కథకే వెళ్తున్నారు వీళ్ళు. ఈ మధ్యకాలంలో వచ్చిన చావా మొఘలుల కథాంశంతో వచ్చి పెద్ద హిట్ అయిపోయింది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు పవర్ స్టార్ Pawan Kalyan కూడా దాదాపు ఇంచుమించు అదే కథ, రాబిన్ హుడ్ తరహా పాత్ర కాబట్టి వీరమల్లు పాత్ర బాగా క్లిక్ అయ్యే అవకాశం అయితే ఉంది. అంటే హిస్టారికల్ డ్రామాకి కొంత ఇది ఫాంటసీ జోడించేసి కల్పిత పాత్రలు జోడించి చేసి ఉండొచ్చు అని అనిపిస్తుంది. అయితే ఏమైందంటే ఈ చావా హిట్ అవడంతో అందరి కాన్సన్ట్రేషన్ కూడా పదహారు వందల దశకంలోకి వెళ్ళిపోతున్నారు అందరూ. ఆ శకంలో పదహారు శతాబ్దంలోకి వెళ్ళిపోయి సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు రిషబ్ శెట్టి మళ్ళీ శివాజీగా, ఛత్రపతి శివాజీగా రిషబ్ శెట్టి నటించబోతున్నాడు. ఇప్పుడు ఇలాగే ఆ పాత్రలే మళ్ళీ ఇప్పుడు వీరమల్లులో రావటం కానీ ఇవంతా చూసుకుంటే ఒక హిట్ కాంబినేషన్ అని అనిపిస్తుంది. ఇది
సార్, ఇటీవల ప్రయాగ్రాజ్ పుణ్యస్నానానికి వెళ్ళారు Pawan Kalyan గారు. మరి అక్కడ దిగిన ఫోటోల్లో కొన్ని ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో ఫోటోలు రిలీజ్ చేయడం అవుతుంది. మరి దీనిపైన Janasena కార్యకర్తలు అయితే ఫిర్యాదు చేస్తున్నారు. ఏంటి సార్ అసలు మార్ఫింగ్ ఫోటోలు ఏంటి ఏంటి సార్?
చొక్కా తీసి స్నానం చేయడం ఆయన చేసిన తప్పు. షర్టు ఉంచుకుని చేస్తుంటే చేసేవాళ్ళు కాదేమో, ఎందుకంటే అంతకుముందు ఆయన తిరుగుతున్నాడు, జనాలు తిరుగుతున్నారు, ఎలా ఉన్నాడు ఫిజికల్గా అని తెలుసు మనకి. కాబట్టి కావాలని చేసి ఈ ఫోటోలు క్రియేట్ చేసి దీని మీద ట్రోల్ చేయడం కోసం కేవలం వాళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్పుకోవాలి.
నెక్స్ట్ ఓజీ మూవీ కూడా రాబోతుంది కదా సార్ పవన్ కళ్యాణ్ది, ఇది ఏ జోనర్లో రాబోతుంది?
అంటే అది గ్యాంగ్స్టర్ మాఫియా బ్యాక్డ్రాప్. గతంలో ఆయన బాలు అనే పాత్ర, గని అనే పాత్ర పోషించాడు కాబట్టి దాంట్లో ఓజీలో మళ్ళీ వాళ్ళ అబ్బాయిని కూడా అకిరానందాన్ని కూడా తీసుకురావచ్చు అనే టాక్ అయితే ఉంది. ఏదేమైనా పవర్ స్టార్ Pawan Kalyan ఈ రాబోయే మూడు సినిమాలు కూడా భారీ అంచనాలతో ఉన్నాయి. ఆయన ఉప ముఖ్యమంత్రి కాబట్టి కొంత టైం వీడికి కేటాయించేసి పూర్తి చేస్తే, ఎందుకంటే ఏఎం రత్నం గారికి సినిమా చేద్దామనే ఉద్దేశంతో, ఆయన సదుద్దేశంతో నిర్మాతగా ఏఎం రత్నం గారు కొద్దిగా వెనకబడ్డారు. సూర్య మూవీస్ బ్యానర్ మీద ఎన్నో హిట్ సినిమాలు వచ్చినాయి, డబ్బులు రజనీకాంత్ సినిమాలు కూడా వాళ్ళు అరుణాచలం లాంటి సినిమాలు చాలా సినిమాలు వాళ్ళు అందించారు రత్నం గారు, ఏఎం రత్నం గారు. ఆయన కోసమని ఈయన ఒప్పుకున్నారు ఇది వీర హరిహర వీరమల్లు సినిమా. అలా ఒప్పుకున్న సినిమా కంప్లీట్ అవ్వడానికి బోల్ టైం పట్టింది. ఆయనకి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్న సినిమాగా చెప్పాలి దీన్ని. అంటే ఖుషి లాంటి హిట్ ఇచ్చారు కాబట్టి ఆ నిర్మాత వెనకబడ్డాడు కాబట్టి ఆయన చేయూతనిద్దామనే ఉద్దేశంతో చేశారు. కాకపోతే ఆయన రాజకీయాల్లో యాక్టివ్గా ఉండడం వల్ల పాపం ఆయన ఏఎం రత్నం గారు చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి ముందు ఒక పార్ట్ రిలీజ్ చేసుకుంటే తర్వాత పార్ట్ తర్వాత సంగతి చూద్దాం అని చెప్పి ఈ సినిమాని మొత్తానికి మార్చి నెలాఖరులో రిలీజ్ కాబోతుంది.
ఓజీ సినిమాకి సంబంధించిన ప్రోమో కూడా మనం చూసాము. అందులో ప్రియాంక మోహనన్ కూడా చాలా ట్రెడిషనల్ గా కూడా కనిపించారు. మరి ఈ సినిమా కూడా సక్సెస్ అవుతుందంటారా?
ఈ సినిమా ఓజీ ఒకటిను ఇంకొకటి ఉస్తాద్ భగత్ సింగ్, రెండు సినిమాలు కూడా మంచి సినిమాలే. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వీరమల్లు పాత్ర కానీ ఉస్తాద్ భగత్ సింగ్ పాత్ర కానీ, ఇవన్నీ కూడా కొద్దిగా జనానికి రేపు ఆయన రాజకీయాలు ఉన్నారు కాబట్టి కొద్దిగా ఆయనకి హెల్ప్ అయ్యే పాత్రలు అని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే కొద్ది హీరో వీరమల్లు అంటే రాబిన్హుడ్ తరహా పాత్ర, పెద్దవాళ్ళని కొట్టి పేదలకు పంచిపెట్టే పాత్ర కాబట్టి ఆ తరహా పాత్రని దీనిలో చేస్తున్నారు. ఉదా ఉస్తాద్ భగత్ సింగ్ అంటే అసలు భగత్ సింగ్ పేరు మీదే మనకి ఆయన దేశభక్తి యోధుడు కాబట్టి మరి ఉస్తాద్ భగత్ సింగ్ అంటే దాన్ని ఎట్లా కలిపారు, ఆ భగత్ సింగ్ అనే పాత్రకి ఎలా న్యాయం చేశాడనేది మనకు తెలియదు. కానీ ఈ రెండు పాత్రలు కూడా ఆయనకి ఖచ్చితంగా జనానికి దగ్గరయ్యే, ఓటర్లకు దగ్గరయ్యే సినిమాలు చెప్పాల్సి వస్తుంది. ఇక ఓజీ అంటే గ్యాంగ్స్టర్ పాత్రది. పవర్ స్టార్ ఫ్యాన్స్కి ఎట్టాగో మాస్ సినిమాలు కావాలి కాబట్టి వాళ్ళ కోసం చేస్తున్న సినిమాగా ఓజీని చూడాలి మనం. అదమ్మా.
వరుసగా Pawan Kalyan మూడు సినిమాలు కూడా ఆయన ఫ్యాన్స్కే కాకుండా సినీ ప్రియులకు కూడా కిక్కిచ్చే విధంగా ఉంటాయని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.